చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలకు బడ్జెట్లో భారీగా నిధులు కేటాయింపులు చేసింది. అందులో భాగంగా పంతొమ్మిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆర్థికంగా వెనకబడిన వర్గాలకు చెందిన మహిళలకు నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సాయం అందించనుంది. అందుకోసం ఈ ఆర్థిక సంవత్సరానికి గాను ముప్పై మూడు వేల కోట్లు బడ్జెట్ను కేటాయించింది. మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో బడ్జెట్లో ఈ నిధులను కేటాయించారు. ఎస్సీ మహిళలకు పదకొండు పన్నెండు వందల కోట్లు, ఎస్టీ మహిళలకు మూడు వందల ముప్పై కోట్లు, బీసీ మహిళలకు పదకొండు వందల కోట్లు, మైనార్టీలకు ఎనభై మూడు కోట్లు, ఆర్థికంగా వెనకబడిన వారికి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు నిధులను కేటాయించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఆంధ్ర ఓటరు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. దీంతో చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. ఆ క్రమంలో ఎన్నికల సమయంలో భాగంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ప్రభుత్వం వరుసగా అమలు చేస్తూ వస్తుంది. ఇప్పటికే పలు హామీలను అమలు చేస్తుంది. ఇటీవలే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేసింది. అలాగే ఈ ఏడాది మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని సైతం ప్రారంభించనున్నట్లు తెలిసింది. మరోవైపు గత జగన్ ప్రభుత్వ హయాంలో పలు సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు కోట్లాది రూపాయలు ఖర్చు ఇచ్చింది. అది కూడా అప్పు చేసి మరీ ఇలా ప్రభుత్వం ఇవ్వడంతో ఖజానా ఖాళీ కావడం దేవుడెరుగు. ఈ పథకాల కోసం తెచ్చిన నగదుకు వడ్డీలకు వడ్డీలు భారీగా పెరిగిపోయాయి. దీంతో ప్రభుత్వం వద్ద పైసా నగదు లేదు అన్న సంగతి అందరికీ తెలిసింది. అలాంటి వేళ చంద్రబాబు ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తుంది. ఆ క్రమంలో ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చంద్రబాబు ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు వెళ్తుంది. మరోవైపు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నవంబర్ మాసంతో ముగియనుంది. ఈ నేపథ్యంలో సోమవారం రాష్ట్ర అసెంబ్లీలో కొత్త బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. అందులో భాగంగా సూపర్ సిక్స్ పథకాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి సైతం భారీగా నిధులు కేటాయించిన సంగతి తెలిసిందే.